ద్వారా మీ సమస్యలని ఏ రకంగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, ఎటువంటి మొహమాటం లేకుండా ఇబ్బంది లేకుండా ఏమైనా సమస్యలు చెప్పగలుగుతారా? సమస్యలు లేవంటే డొంకేశ్వర్ బంగారు డొంకేశ్వర్ అయినట్లే. అవినీతి ఒక నిమిషం, అవినీతి ఆరోపణలు ఏమైనా ఉంటే నా పక్కన వచ్చి మాట్లాడండి. ఆఫీసర్ల మీద మీకు ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయి, ఎందుకంటే ఆఫీసర్ వ్యవస్థ చులకన అయిపోతే ప్రజల నమ్మకం కోల్పోతారు.
మిగిలే ఉన్నది ఆర్మూరులోనా సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు.
స్థానిక ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, స్థానిక సోదరుడు భరత్, మరి మిగతా అధికారులు, మిగతా నాయకులందరూ, మరియు నన్ను గౌరవనీయ ఎమ్మెల్యే అనే ఒక పదంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చేటట్టు చేసిన, నన్ను గెలిపించి నా గురించి అహర్నిశలు కష్టపడి వాళ్ళ చెమటోడ్చి ఏ బంధం లేకున్నా, పేగు బంధం లేకున్నా, రక్తబంధం లేకున్నా ఏదో ఒక బంధం ఏర్పరచుకొని నన్ను ఒక అఖండమైన మెజార్టీతో గెలిపించిన ఈ ప్రాంత ప్రజలందరికీ మళ్ళొకసారి నమస్కారాలు చెప్తూ, ప్రభుత్వం అప్పులు తెరపాలి. ఇవన్నీ నిన్న ఐదు వేల కోట్లు అప్పు చేసినాం రాష్ట్ర ప్రభుత్వం. అది ముప్పై మూడేళ్ల నాటికి పది పైసా బారాన కాడికి వడ్డీ కట్టాలి. మేము మీరు ఉండం, మేము ఉండం, మళ్ళీ మీ కొడుకులు మీ మనవాళ్ళు అందరూ తేర్పాలి. అది ఇది కూడా మైండ్లో పెట్టుకొని ప్రభుత్వ పథకం ఏ రూపాయి వచ్చినా దుర్వినియోగం చేయకండి. అది అందరి మీద అప్పులు తీసుకొస్తున్నాము, సద్వినియోగం చేసుకోండి. రేషన్ బియ్యం కావచ్చు, పొదుపు గుంజుకోండి. అనవసరంగా ఇది అమ్మేసుకొని ఇరవై రూపాయలకు అమ్మేసుకొని నలభై రూపాయల బియ్యంని మళ్ళీ మీరు పోయి దుకాణంలో యాభై రూపాయలకు కొనుక్కోకండి. ఈ బియ్యంలో ఏమైనా తేడాలు ఉంటే, రాళ్ళు ఉంటే మాకు చెప్పండి, మేము మాట్లాడతాం. బియ్యం తిన అంటే సన్న బియ్యం చాలా బాగున్నాయని అంటున్నారు. ఒకవేళ మీకు ఎక్కడన్నా రాళ్ళు ఉన్నాయి, ఇంకేమైనా ఉన్నాయి, ఏదైనా మిక్సీ చేస్తున్నారంటే మాకు చెప్పండి. కొంతమంది ఏం చేస్తున్నారు, ఈ నలభై రూపాయల బియ్యం ఇరవై రూపాయలకు అమ్ముకుంటున్నారు, మళ్ళీ పోయి దుకాణంలో యాభై రూపాయలకు కొనుక్కుంటున్నారు. ఏదైతే ప్రజల గురించి చేస్తున్నాయో ఇవన్నీ ఇది ముందు ప్రజలు గుర్తించాలి. మీ డబ్బులు మీకే పంచుతాం. ఉదాహరణకు సన్న బియ్యం, మీరు రాజకీయ నాయకులు చెప్పింది కొంత తక్కువేనండి. అధికారుల ద్వారా లేకపోతే పది రూపాయల ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా తెలుసుకోండి. ఇప్పుడు ఒక సన్న బియ్యం ఉంది, ఆరు కిలోలు మనిషికి అయితే ఐదు కిలోలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం అంటే ఢిల్లీ, మోడీ. ఒక్క కిలోనేమో రాష్ట్ర ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి. ఆ కిలో బియ్యంలో కూడా మేము పదహారు రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పదహారు రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. ఇరవై రెండు రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఆ ఒక్క కిలోలో కూడా. ఇందిరమ్మ ఇల్లు కేంద్ర ప్రభుత్వ సహకారం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి మేము నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఇళ్లకు మేము డబ్బులు ఇస్తున్నాం కేంద్ర ప్రభుత్వం. ఏది ఎలా అని ఇప్పుడు భరత్ అన్నట్లు ఇట్లా లావు ఉన్నోడు వస్తున్నాడు, అడ్డము అడ్డమత్తున్నాడు, సన్నమున్నోడు కింద పడ్డాడు. దేనివల్ల వచ్చింది ప్రమాదం? ఈ రేషన్ కార్డు వల్ల వచ్చింది. ఉన్నోడికి పోయింది, లేనోడికి పోయింది, కోటీశ్వర్లకు పోయింది, బిలియనీర్లకు పోయింది. నిన్నాక మొన్న ఆరుమూరులో బియ్యం పట్టుకున్నాను. బియ్యం పట్టుకుని నాకు ఫోన్ చేస్తాను, కలెక్టర్ ఫోన్ చేసినా పట్టుకున్నారు అయిపోయింది. మళ్ళీ రెండు రోజులు ఫోన్ చేస్తున్నాడు, మళ్ళీ మూడో రోజు ఫోన్ చేస్తున్నాడు. నేను చెప్పిన గవర్నమెంట్ అమ్ముకోమన్నది కదా, వాళ్ళు ఏం చేస్తారని నేను అన్నా. ఇప్పుడు మేమే అమ్ముకోమంటున్నాం. బియ్యం అవసరం లేని కార్డు ఇస్తుంది. ఇప్పుడు నాకు బియ్యం కార్డు ఇచ్చినాక నేను ఏం చేస్తా? నేను నా భార్య వంద రూపాయలు రెండు వందల రూపాయలు తెచ్చుకుంటాం, మంచి డబ్బున్న వాళ్ళం కాబట్టి. కాబట్టి డబ్బున్న రెండు కోట్ల మందికి రేషన్ కార్డు ఇచ్చిన. ఆడ అమ్ముకోక ఏం చేస్తాడు? అలవాటు అయిపోయింది. మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం కాదు, మీది మీకే ఇస్తున్నాం. కానీ దాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఎవరికి ఇవ్వాల్సినవి వాళ్ళకి ఇస్తున్నాం, రైతులకు ఇవ్వాల్సినవి రైతులకు ఇస్తున్నాం, పేదలకు ఇవ్వాల్సినవి పేదలకు ఇస్తున్నాం, విద్యార్థులకు ఇవ్వాల్సినవి విద్యార్థులకు ఇస్తున్నాం, ఆరోగ్యశ్రీ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తున్నాం. కానీ పేదలు ఒక్కటి ఆలోచించుకోండి, కోటి ఐదు లక్షల రేషన్ కార్డ్స్ ఉన్నాయి తెలంగాణలో. మొత్తం ఎంటైర్ తెలంగాణలో కోటి పన్నెండు లక్షల ఫ్యామిలీస్ ఉన్నాయి. కోటి రెండు లక్షల యాభై వేల రేషన్ కార్డ్స్ ఉంటే మళ్ళా మూడు లక్షల రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. కోటి ఐదు లక్షల రేషన్ కార్డ్స్ ఇచ్చినాం. సుమారు పది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళకి రేషన్ కార్డ్స్ ఉన్నాయి. అంటే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డ్స్ ఇచ్చేసినాం. ఈడ ఈ తెలంగాణలో దరిద్రులే తప్ప ధనవంతులు లేరు. ఇప్పుడు మర్సిడెస్ కార్లు తిరిగేటోడికి రేషన్ కార్డు ఇచ్చినాం, సొంత హెలికాప్టర్ ఉన్నోడికి రేషన్ కార్డు ఇచ్చినాం, బంగారం దుకాణం ఉన్నోడికి రేషన్ కార్డు ఇచ్చినాం, ఫంక్షన్ హాల్ ఉన్నోడికి రేషన్ కార్డు ఇచ్చినాం. మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది సన్న బియ్యం తింటున్నారు ఎవ్రీ నెల. గవర్నమెంట్ ఉద్యోగులతోనేమో మొత్తం కలిపితే మూడు కోట్ల యాభై లక్షల మంది సన్న బియ్యం తెల్ల బియ్యం తింటున్నారు. తెలంగాణ జనాభా కూడా మూడు కోట్ల యాభై లక్షలే ఉంది. నేను, కేసీఆర్, రేవంత్ రెడ్డి అందరం కూడా అదే బియ్యం తింటున్నాం బిచ్చగాళ్ళం. ఇది తెలంగాణలో ఒక అవకతవకల గల ఒక రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఒకరి పాపం, ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం పాపం కాదు, అది ఒకడొకటి పాపం చేసుకుంటా పోయిండు. పద్దెనిమిది మంది స్టూడెంట్స్.
సంవత్సరానికి ముప్పై ఆరు లక్షల జీతాలు, పద్నాలుగు లక్షల ఖర్చు, యాభై లక్షలు పెడుతున్నాం మారంపల్లి స్కూల్ మీద. పద్దెనిమిది మంది పిల్లలు, వాళ్ళని తీసుకుపోయి నందిపేట ప్రైవేట్ స్కూల్ వేసినామనుకో మాకు ఐదు లక్షలు వస్తుంది ఖర్చు. ఎవరు ఎందుకు ఎవరికి చెప్పాలన్న ఇబ్బంది అవుతుంది. మొన్న చెప్పినట్లు ఈ హోటల్లో పక్క హోటల్లో పోయి తింటాడంట. ఈ ఈ హోటల్ హోటల్ పెట్టుకొని పక్క హోటల్లో తింటే ఈ హోటల్ కూడా వస్తాడు. ప్రభుత్వ వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయినాయి. కాబట్టి ప్రజలకు అందరికీ చెప్తున్నా, రాజకీయాలు పక్కన పెట్టండి, కులాలు పక్కన పెట్టండి, మతాలు పక్కన పెట్టండి. ఫస్ట్ ప్రశ్నించడం నేర్చుకోండి. నేనేదో ఊరుకోతే ఒక ఆమె అంటుంది, నాకు పెన్షన్ రాలేదయ్యా, ఎస్సీ వాడాల, పక్కనే నాలుగు అంతస్తుల మేడ చూపిస్తుంది, అలా ముగ్గురికి వచ్చినాయట. మరి ఎట్లా అని నేను అన్నా. మీరు ఊరు వాళ్ళు అడుగుతలేరు, మాకే కారణం అధికారులు. రాజకీయ నాయకులు ఐదు సంవత్సరాలే ఉంటారు. వీళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అధికారులు చేసిన తప్పు వల్ల ఈరోజు తెలంగాణ తల్లి భారం మోపుతున్నది. సుమారు పద్దెనిమిది వేల కోట్లు జీతం చేయకుండా పద్దెనిమిది వేల కోట్లు సెక్రటరియట్లో కొట్టేసి పదేళ్ళలో. నిన్నటి రిపోర్టు, ఇంకా రేపు ఎన్ని వెళ్తారు. ఈ పదేళ్ల నుంచి పద్దెనిమిది వేల కోట్లు జీతం చేయలేదు, హాజరేసుకున్నారు, దొంగ హాజరు వేసుకొని పద్దెనిమిది వేల కోట్లు కొట్టేసారు. అలా నాయకులు ఎంత తిన్నారు, అధికారులు ఎంత తిన్నారు, సెక్రటరీలు ఎంత తిన్నారు. కానీ పేదోడికి ఎతందుకు రేషన్ కార్డు ఇతందుకు మా దగ్గర డబ్బులు లేవు, విద్యార్థులకు ఉద్యోగాలు ఇయ్యేందుకు మా దగ్గర డబ్బులు లేవు, పెన్షన్లు రిటైర్డ్ అయిన వాళ్ళకు బెనిఫిట్స్ మా దగ్గర డబ్బులు లేవు, అన్నారం సిరిపూర్లో రోడ్డు వేద్దామంటే మా దగ్గర డబ్బులు లేవు, మారంపల్లి స్కూల్లో బాత్రూమ్ కడదామంటే మా దగ్గర డబ్బులు లేవు, తల్లివేదుల బాత్రూమ్ కట్టినోడికి డబ్బులు ఇద్దామంటే మా దగ్గర డబ్బులు లేవు. కానీ వేల కోట్లు తింటున్నారు అవినీతితోని. కాబట్టి ప్రజలు కూడా ఒకసారి ఆలోచించండి. మీరు ఆలోచించకపోతే మీ పిల్లలకన్నా నేర్పండి. రేపు అవసరం వచ్చిన రోజు నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేస్తున్నది సుమారు మూడు వేల కోట్లు బోధన నుంచి అక్కడి వరకు ఎట్లెట్లా గంగుందో అట్లా అట్లా ఆ టైపులో కేటాయిస్తారు మూడు వేల కోట్లు. మీరందరు సహకరిస్తే మొత్తం పన్నెండు పదిహేను ఊర్ల దరిద్రం పోతుంది, పర్మనెంట్గా టూరిజం అవుతుంది. రెండోది మొన్న రెండు కోట్లు ఇచ్చారు, ముప్పై కోట్లు అడుగుతున్నాం. ఏది ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడాం, మా మా దగ్గర చిన్నయానము గాదపల్లి అనే మంచి ప్రాంతం ఉన్నది అధ్యక్ష, నెమళ్ళు జింకలు తిరుగుతాయంటే ఒక రెండు కోట్లు ఇచ్చారు. రెండు కోట్లతో ఏం కాదు, మహబూబ్ నగర్లో వంద కోట్లు తీసుకుపోయారు, మాకు కూడా ఒక యాభై కోట్లు కావాలంటున్నాం. కాబట్టి ఇవన్నీ మీ ప్రజలకు తెలిసిన రాజకీయాలు పక్కన మాట్లాడండి. ఎలక్షన్ వచ్చినప్పుడు మీకు న్యాయం ధర్మం వచ్చిన వాళ్ళతో ఓటేసుకోండి.
మేమేం మాకు ఓటేయమంటారు. ఆ రోజున రాజకీయాలల్లో ఏం జరుగుతుంది, ఏముంటుంది, మీకు నచ్చినోడు కోటేయండి, న్యాయం ధర్మం మీ గురించి ఎవరున్నాడు, మీ గురించి ఎవరు పోరాడండి, అది ఓట్ల ఓట్ల నాటకం పక్కన పెట్టండి. కానీ మీ వాటాల గురించి, అభివృద్ధి గురించి అడగడం నేర్చుకోండి రాజకీయ నాయకుల్ని, అధికారులని. ఈ రకంగా ప్రజలకు కూడా చెప్తున్నా, తెలివైన ప్రజలు, తెలివి లేని ప్రజలు ఎట్లా ఉన్నారు, అలా జీవితాలు పేదరికం వల్ల గుడిసెలల్లో చిన్న చిన్న ఇళ్ళల్లో గడిచిపోతుంది అలా జీవితం. తెలివైన వాడు సమాజం గురించి ప్రశ్నించండి, తెలివైన వాడు సమాజం గురించి పోరాటం నేర్చుకోండి. వస్తలేదు, శాంక్షన్ చేస్తే వాళ్ళు వస్తలేరు, ఐదు లక్షలు ఇస్తామంటే వాళ్ళు వస్తలేరు. మరి ఇంకేమి ఇస్తుంది ప్రభుత్వం? రెండు వందల తొంభై మూడు మీ మండలానికి ఇస్తే నూట అరవై నాలుగు మంది గ్రౌండ్ మార్కింగ్ చేసుకున్నారు. బేస్మెంట్ లెవెల్ నూట ఒక్క మంది, రూప్ లెవెల్ నలభై నాలుగు మంది, స్లాబ్ లెవెల్ పద్నాలుగు మంది, ఫినిష్ లెవెల్ ఒకటి. పదేళ్ళ నుంచి ఇల్లు లేవు సారు, ఇల్లు లేవు సారు, ఇల్లు లేవు సారు అని వచ్చిన రాజకీయ నాయకులన్నా బతిలాడారు. ఈరోజు వచ్చి శాంక్షన్ చేస్తే కట్టుకుంటూ లేడు. ప్రజలు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ప్రభుత్వంకి ఎన్నో పరిమితులు ఉంటాయి. ఐదు లక్షల రూపాయలు, ఈ ఐదు లక్షల రూపాయలు కూడా ఎక్కడికి వెళ్ళి తేవాలా? మీ మీద, మీ బిడ్డల మీద అప్పు తీసుకొచ్చి ఇస్తున్నాం తప్ప రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి నా ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేము ఐదు లక్షలు. ఐదు లక్షలు వచ్చినాయి, ఒక లక్ష ఎన్నో ఎన్నో పదో ఇరవై పక్క కలుపుకుని పెట్టుకోండి, మళ్ళీ ఎప్పుడు వస్తుందో. కొంత రకరకాలు చెప్తున్నారు, అవి అందరితో అన్ని సాధ్యం కాదు. ఇవి పోతే మళ్ళీ డబ్బులు రావు. మేము ఆడ కొట్లాడి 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 ఇంకొక పదిహేను వందల ఇల్లు ఎక్కువ తీసుకొచ్చినాం. అన్ని రాజకీయాల ఎన్నికల రంగం వేరు. ఈరోజు నందిపేట హాస్పిటల్ ఆపారు, మాక్లూరు హాస్పిటల్ ఆపారు, ఎన్నని ఆపుతారు, ఎన్ని ఆపుతారు? ఎవరి సొమ్ము? ఎందుకు మీకు ఇంత బాధ? మనం అందరం ఒకటవుదాం, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఒకటవుదాం, పోదాం ముఖ్యమంత్రి దగ్గరికి. మూడు లక్షల కోట్ల బడ్జెట్లో మా వాటెంత, ఆర్మూరు వాటెంత, ఆర్మూర్లో దొంకేశ్వర్ వాటెంత, దొంకేశ్వర్లో నూతిపల్లి వాటెంత? ఈ రకంగా రండి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు దమ్ముంటే. కొట్లాడి తెస్తే హాస్టళ్లకు రాయిలేనియరు, రెండు వందల కోట్లు పెడితే స్కూల్కు ముగ్గు కొనియరు, లేదంటే ఇక పనికిరాని ప్రచారం. కాబట్టి ఈ వేదిక ద్వారా ప్రతిపక్ష నాయకులందరికీ చెప్తున్నా, రండి, ఏ పార్టీ అయినా బీఆర్ఎస్, కాంగ్రెస్, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర పోదాం, మన ఆర్మూరుకు రావాల్సిన వాటెంత, మాకెంత ఇస్తున్నారు, ఎంత ఇవ్వరు, ఎందుకు ఇవ్వరు మా వాటా, అందరం కలుద్దాం, చెప్తాం అందరం. నేనే చెప్తా ఎలక్షన్లో పలానా కాంగ్రెస్ అతను నాతో నచ్చిండు, పలానా బీఆర్ఎస్ అతను నాతో నచ్చిండు, ఇక ముగ్గురం కలిసిపోయినాం, మూడు వందల కోట్లు తీసుకొచ్చినాం.
ఉన్నదానికి ముగ్గు పోయనియరు. ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ అడిగిన ఆర్మూర్లో, స్టేడియం అడిగిన మన దాన్ని కూడా పట్టించుకోరు. కాబట్టి ఈ వేదిక ద్వారా కాంగ్రెస్ నాయకులకు, బీఆర్ఎస్ నాయకులకు, మిగతా కమ్యూనిస్ట్ కావచ్చు, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నాను, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వంలో మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రండి, మతాలు ఎడికెళ్ళి ఉంటాయి. కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, ఇక్కడున్న రైతులకు కావచ్చు, ఇక్కడున్న మిగతా మధ్య తరగతి ఆదాయ వర్గాలకు కావచ్చు, ప్రజలందరూ కలిసి ఉంటేనే అభివృద్ధి అవుతుంది. రానున్న రోజుల్లో ఇంకా మూడేళ్ళు ఉన్నది, మ్యాక్సిమం ట్రై చేస్తాం, ఎంతవరకు వీలైతే అంతవరకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. మీకు ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, రాజకీయాలకు అతీతంగా రండి. కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, కమ్యూనిస్ట్ అయినా, ఎవరేమైనా సంతకం పెట్టాల్సింది నేనే, శిలఫలకాల మీద నా పేరు ఉండాల్సిందే. ఎట్లయితే గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఉంటాడు. ఒక్కోసారి కొందరికి ఇబ్బంది ఉండొచ్చు ఆ పేరు వినటానికి. రేవంత్ రెడ్డి పేరు కూడా చాలా మందికి ఇష్టం ఉండదు. కానీ ఏం చేస్తాం, దేవుడు ఆయనకు ముఖ్యమంత్రి కావాలంటే రాసి, నాకు ఆర్మూర్ ఎమ్మెల్యే కావాలంటే రాసి కూర్చుంటాడు, ఎన్నుకోకండి. లేదు ఆకులాడుకుంటూ సగం పంచాయతీ తెంపేటట్టు పక్కన పెట్టండి. ఊరుకు ఏది మంచి జరుగుతుంది? మీ కడుపు నొత్తే ఓడు దవాఖానకు వస్తాడు, మీ కాలు నొత్తే ఓడు ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తాడు, మీ కన్నీరు వస్తే ఓడు తుడుతాడు, మీ బిడ్డలకు స్కూళ్ళలో మంచి వసతులు ఎవరు చేస్తాడు? మీరంటే ఇష్టపడే, మీ గురించి కష్టపడే నాయకుల్ని ఎన్నుకోండి. మీరు నిర్ణయించుకోండి, పార్టీ ఏదైనా మీరు నిర్ణయించుకోండి. మీ ఊరుకు పనికొచ్చేటోడు కావాలి, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు. మా ఆడకట్లున్నాడు, ఆడున్నాడు, ఈ ఆడకట్టు మా కులపుడని పదాలు బంద్ చేయండి. మీ ఊరికి ఏది మంచి చేస్తాడు వాడిని ఎన్నుకోండి. మళ్ళీ నేను మందిని తీసుకొచ్చి నా కాళ్ళ మధ్యన కాళ్ళు పెట్టుకుని కర్ర పెట్టుకుని కూర్చోబెట్టకండి. ఒక దేశం, ఒక ధర్మం, ప్రజలు, విద్యార్థులు, రైతులు, మహిళలు, ఒక అవగాహన ఉండాలి. మనం ఏం చేయాలి సమాజంలో అని. కాబట్టి మీ అందరికీ మళ్ళొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకోటి ఏంది, షాదీ ముబారక్.